ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో 5035 మంది టీచర్లు 31 పోలింగ్ సెంటర్లలో తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. జిల్లా వ్యాప్తంగా పోలింగ్ సరళి ఏర్పాట్లపై కలెక్టర్ స్వప్నల్ దినకర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డిలు పరిశీలిస్తున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్వప్నల్ దినకర్తో inews Srikakulam ప్రతినిధి రాము ఫేస్ టు ఫేస్.
srikakulam జిల్లా వ్యాప్తంగా 31 పోలింగ్ స్టేషన్లో 5035 మంది తమ ఓటు హక్కును వినియోగించున్నారు. ఉదయం 8 గంటల నుంచి మొదలైన ఓటింగ్ ప్రక్రియ అనేది చాలా ప్రశాంతంగా జరుగుతున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్, ఓటింగ్ సరళి ఏ విధంగా జరుగుతుంది?
నమస్కారం. పొద్దున్న నుంచి 31 పోలింగ్ స్టేషన్లో 8 గంటల నుంచి చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈరోజు ఓటింగ్ స్టార్ట్ అయింది srikakulam జిల్లాలో. అదే Uttarandhra teacher constituency, MLC teacher constituency సంబంధించి ఎలక్షన్ ఇది. దీంట్లో పోలీస్ బందోబస్తు అనొచ్చు, లేకపోతే పోలింగ్ పార్టీస్ ట్రైనింగ్ అవ్వచ్చు. అది పకడ్బందీగా మనం లాస్ట్ ఒక 1 మంత్ నుంచి అంత మనం చేస్తున్నాం. ఇది కాకుండా minimum facilities, assured minimum facilities, queue line కానీ, తర్వాత డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్, ఇది కాకుండా ఓటర్స్ కోసం స్పెసిఫిక్గా ఒక హెల్ప్ డెస్క్ కూడా ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో మనం ఏర్పాటు చేసాం. మనకి జిల్లా యంత్రాంగం తరఫున ప్రతి ఒక్క ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి ఈరోజు సెలవు కూడా మనం ప్రకటించాం. కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ ముందుగా వచ్చి దయచేసి మీ ఓట్ హక్ మీ వినియోగాల్సిన నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది కాకుండా ఈరోజు సాయంత్రం 4 o'clock తర్వాత ఈ ఓటింగ్ ప్రొసీజర్ కంప్లీట్ అయిన తర్వాత ప్రతి ఒక్క డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో, అంటే srikakulam, పలాస, టెక్కలిలో రిసెప్షన్ సెంటర్స్ మనం ఏర్పాటు చేసాం. అక్కడ ఒక రాత్రి 10 o'clock 12 o'clock వరకు రిసెప్షన్ పని కూడా కంప్లీట్ అయిన తర్వాత ఆర్డీఓ సొంతంగా as a nodal officer, election authority nodal officer వాళ్ళు ఈ పోల్డ్ మటీరియల్ బ్యాలెట్ బాక్స్తో పాటు విశాఖపట్నంలో ఉన్న ఆంధ్ర యూనివర్సిటీ అక్కడ వాళ్ళు తీసుకువెళ్తారు. అక్కడికి మన srikakulam జిల్లా సంబంధించి అంతా ఎలక్షన్ ప్రొసీజర్ కంప్లీట్ అవుతుంది. తర్వాత counting procedure district collector Visakhapatnam returning officer ఆధ్వర్యంలో ముందుగా సాగుతుంది. Thank you.
Sir, ఎంతమంది ఉద్యోగులు విధుల్లో ఉన్నారు?
ఎస్, సో ఇప్పుడు దీంట్లో ఉద్యోగులు అంటే మన పోలింగ్ ఆఫీసర్స్, ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో ఒక నలుగురు, ఒక పిఓ, ఒక ఏపీఓ, అలాగే ఇద్దరు ఓపీఓస్.
పోలింగ్ ఆఫీసర్.
ఇది కాకుండా మనకి మైక్రో అబ్జర్వర్ ఒకరు అండ్ పోలీస్ ఆఫీసర్ ఒకరు. సో టోటల్ 6 ఒక్కొక్క పోలింగ్ పార్టీస్లో మనం 31 పోలింగ్ పార్టీస్లో మనం పెట్టాం. ఇది కాకుండా సెక్టర్ ఆఫీసర్ ఉన్నారు, ఇది కాకుండా ఎంసీసీ ఆఫీసర్ ఉన్నారు. సో మొత్తం జిల్లా యంత్రాంగం దీంట్లో ఉంది. బట్ మరీ ముఖ్యంగా మీరు అడుగుతున్నారు కాబట్టి దీంట్లో 6 persons per polling station మనం ఈరోజు మనం పెట్టాం. తర్వాత ఈ డీజీ వ్యాన్స్ చేయడానికి అక్కడ కొంతమంది సిబ్బంది, ఇది కాకుండా ఆర్డిఓస్ ఆఫీస్లో కూడా కొంతమంది, అందరి. So entire district is in the election mode today. ఇది కాకుండా మనకి కంట్రోల్ రూమ్ కూడా స్పెసిఫిక్గా మనం డివిజన్ లెవెల్ కానీ మనకి డిస్ట్రిక్ట్ లెవెల్ కూడా మనం ఏర్పాటు చేస్తాం. సో ఇప్పటివరకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. 23% పొద్దున 10 గంటలకి ఉంది. ఇంకా ఇంక్రీజ్ చేయమని మీడియా మిత్రుల ద్వారా నేను అందరికీ ఆహ్వానిస్తున్నాను. Thank you.
Sir, reception centre నుంచి విశాఖపట్నం ఎన్ని గంటలకి పోలింగ్ తాలూకా బూతులను తరలించింది?
సో రాత్రి నా అంచనా అంటే 10 o'clock 12 o'clock reception centre పని కూడా పూర్తి అయిపోతుంది. మ్యాక్సిమం ఒక 12 o'clock ఇక్కడ నుంచి బయలుదేరితే అక్కడ విశాఖపట్నం ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఒక 2 అవర్స్, టెక్కలి నుంచి 3 అవర్స్, పలాస నుంచి 4 అవర్స్, మ్యాక్సిమం 4 అవర్స్ పడుతుంది. కాబట్టి పొద్దున ఒక 4 o'clock వరకు, లేట్ నైట్ 4 o'clock వరకు ఈ మటీరియల్ విశాఖపట్నంకి మనం సేఫ్గా మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం.
సార్, జిల్లా వ్యాప్తంగా 5035 మంది ఉద్యోగులు అయితే ఓటు వేయనున్నారు. ఎన్ని గంటలకల్లా పూర్తి అవ్వచ్చు ఈ ప్రక్రియ?
ఎస్, 4 o'clock వరకు ఈరోజు అఫీషియల్ టైమింగ్, ఎలక్షన్ కమిషన్ నుంచి అఫీషియల్ టైమింగ్ ఉంది. బట్ అయినా సరే 4 o'clockలో ఒకవేళ ఆ క్యాంపస్లో ఓటర్స్ అక్కడ ఉండిపోతున్నారు అంటే మనం దీన్ని బట్టి వాళ్ళ సంఖ్య బట్టి మనం టైమింగ్ కూడా ఎక్స్చేంజ్ చేయొచ్చు. That is not issue. But 4 o'clock is the official timing. ఆ టైంకి ఎంతమంది ఆ పోలింగ్ కేంద్రం లోపల ఉన్నారు వాళ్ళందరికీ ఓట్ హక్కు మనం ఇవ్వమని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి.
సార్, జిల్లా హెడ్ క్వార్టర్లో సుమారు 1800 మంది ఓటు హక్కు వినియోగించున్నారు. మనం లైన్లు చూస్తే కొంచెం ఎక్కువగా ఉంది, ఏమైనా స్లోగా అవుతుంది అనుకోవచ్చా?
లేదు, స్లోగా లేదు, కొద్దిగా ఇది ఎలా అవుతుంది అంటే మనకి నార్మల్ బ్యాలెట్ ప్రొసీజర్లో, నార్మల్ ఓటింగ్ ప్రొసీజర్లో మనం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మషిన్ ద్వారా మనం ఓటు వేస్తాం. బట్ కానీ ఇక్కడ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో, ప్రతి ఒక్క ఎమ్మెల్సీ ఎలక్షన్లో మనం ఓటు చూస్తే మనం బ్యాలెట్ పేపర్లో మనం 1 ఓటు వేస్తాం. సో దీనిలో కొద్దిగా టైం పడుతుంది. ఇది కాకుండా ఒక క్యాండిడేట్కి ఓటు ఇవ్వడం కాదు, 1 2 3 4 ప్రతి ఒక్క క్యాండిడేట్కి మనం నంబర్ ఇస్తూ పోవాలి. సో కాబట్టి కొద్దిగా ఓటింగ్ ప్రొసీజర్ మనకి కొద్దిగా స్లో అనొచ్చు. బట్ కానీ లోపల కూడా నేను చూస్తే 2 కంపార్ట్మెంట్స్ ఉన్నాయి, పోలింగ్ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో ప్రాబ్లం ఏం లేదు. నేను కొంతమంది ఓటర్స్తో కూడా నేను మాట్లాడాను. మ్యాక్సిమం ఒక 15-20 మినిట్స్లో ఓటింగ్ ప్రొసీజర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈ రోజు ఎనీవేస్ మనం అందరికీ సెలవు ఇచ్చాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం రాకూడదు. Thank you.
Sir. ఇది ఏదైతే srikakulam జిల్లా వ్యాప్తంగా 4 గంటలకైతే పోలింగ్ ముగియనుంది. ముగియడంతో అయితే రిసెప్షన్ సెంటర్ నుంచి విశాఖపట్నం ఎర్లీ మార్నింగ్ 4 o'clock కల్లా ఏవైతే ఓటింగ్ అనంతరం అయితే పోలింగ్ బూత్లను అయితే చేరవేసే ప్రక్రియ అనేది కొనసాగుతుందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ చెప్పిన పరిస్థితి ఉంది. మనం చూసుకోవచ్చు, ఏదైతే srikakulam NTR municipal high school సంబంధించి ఇక్కడ సుమారు 1800 ఓట్లు ఉన్న నేపథ్యంలో కొంత మందకొడిగా అయితే పోలింగ్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే మాన్యువల్గా బ్యాలెట్ పేపర్ మీద ఓటింగ్ ప్రక్రియ ఉంటుంది కాబట్టి ఇక్కడ 1800 మంది ఓటర్లు ఉండడంతో కొంత స్లోగా అవుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు సుమారు 12 గంటల టైం అవుతుంది. మనం లైన్లు కూడా చూసుకోవచ్చు, భారీగా లైన్లు అయితే ఉంటున్న పరిస్థితి ఉంది. ఎవరైతే టీచర్స్ ఉన్నారో తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి భారీగా లైన్లో తమ ఓటును వినియోగించుకోవడానికి ఉంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే జిల్లా వ్యాప్తంగా అయితే పోలింగ్ సరళి ప్రశాంతంగా జరుగుతుందని అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకుంటే సుమారు 3 గంటల ప్రాంతం టైంకి సంబంధించి అయితే పోలింగ్ అనేది పూర్తిగా ముగియనుందని చెప్తున్నారు. అయితే ఉదయం 8 గంటల నుంచి 4 గంటల వరకు ఉంది. కానీ ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో ఉపాధ్యాయులు అయితే వేగంగా వచ్చి తమ ఓటు హక్కును కూడా వినియోగించుకోవాలని అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. What studio.